Audio Jungle.
నమస్కారం, welcome to Praja Media news channel.
గారు ఎంతో గొప్పగా చెప్పారు. అలాంటి గ్రంథాలను నేను గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఎక్కడ పిరమిడ్ సొసైటీలో ప్రోగ్రామ్స్ ఉన్నా, చిన్న చిన్న కార్యక్రమాలు ఉన్నా, ఈ అన్ని పుస్తకాలు పత్రిజీ సూచించినటువంటి అన్ని పుస్తకాలను నేను గ్రంథాల రూపంలో అందరికీ పరిచయం చేస్తున్నాను. మైకేల్ నేమి మిర్దాదు ఓషో చదివినటువంటి గొప్ప పుస్తకము మైకేల్ నేమి కానీ, మరి లోబ్సాంగ్ రాంప రాసినటువంటి ఇది ఇంగ్లీష్లో you for ever, తెలుగులో మరణం లేని మీరు. మళ్ళీ ఇంకా ఎంతోమంది గురువులు పరిచయం చేసిన పుస్తకాలు ఇక్కడ చాలా ఉన్నాయి. లాక్డౌన్లో మనకు ఒక రెండు వందల సందేశాల వరకు పత్రిజీ గారు లాక్డౌన్ లాక్డౌన్ టైంలో ధ్యానులకు బయటకు వెళ్లకుండా ఎంత గొప్ప సందేశాలు, అంతర్మదనము, అంతరాత్మ అంటే ఏంటిది, ఒక సాధకుడు సాధన లోపం లేకుండా ఏ విధంగా జ్ఞానం పొందాలని మాకు ప్రతిరోజు మూడు నాలుగు గంటలు జూమ్ ద్వారా మాకు లైవ్ ఇచ్చేవాళ్ళు. అప్పుడు ఎంతోమందికి మేము గవర్నమెంట్ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని కరోనా వచ్చిన వాళ్ళకు కూడా ధ్యానం నేర్పించి వాళ్ళకు కరోనాలో మనకు అటాక్ కాకుండా ఇమ్యూనిటీ పవర్ ఎలా పెరగాలనేది కూడా మేము పిరమిడ్ సొసైటీ నుంచి చాలా సర్వీస్ చేసాం. ఉచితంగా ఫ్రీగా ధ్యానం నేర్పి పిరమిడ్ క్యాపులు ఇచ్చి పుస్తకాలు ఇచ్చి మీరు బాగా సాధన చేయండి, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందని.